Hello, welcome back my channel Daviri Academy. ఈ స్టూడెంట్స్, ఈరోజు మనకి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడే జస్ట్ అయితే నేను ఈ వెబ్సైట్లో చూడటం జరిగింది. ఈ గుడ్ న్యూస్ ఏంటంటే మనకి attention of students and parents, new branches అయితే యాడ్ అయినాయి. ఈ న్యూ బ్రాంచెస్ ఏమి యాడ్ అయినాయో చూద్దాము. దీనిలో కొన్ని కాలేజీల్లో ఏంటంటే న్యూ బ్రాంచెస్ యాడ్ చేయటం జరిగింది అఫీషియల్గా. ఇక్కడ ఏమి పేపర్ క్లిప్పింగ్ లేవు, ఏ పేపర్ నోటిఫికేషన్ లేదు. ఇది అఫీషియల్ డేటా అమ్మ. రేపు మీరు కావాలంటే మీరు ఎక్సర్సైజ్ చేసుకోండి, ఇప్పుడే ఎక్సర్సైజ్ చేసుకోండి. న్యూ బ్రాంచెస్లో ఈ ఆప్షన్ 17th లోపు web options అయితే పెట్టుకోండి అమ్మ, web options పెట్టుకోండి. న్యూ బ్రాంచెస్లో మీ web options పెట్టుకోండి. ఇది ఇప్పుడే లేటెస్ట్గా వచ్చింది ఫ్లాష్ న్యూస్ కాబట్టి చూద్దాం ఏమేమి బ్రాంచ్లు యాడ్ అయినాయి చూద్దాం. ఈ బ్రాంచెస్ ఏమేమి యాడ్ అయినాయి చూద్దాం ఒక్కసారి. ఒకసారి మీరు లైన్లో ఉండండి, మనకి టైం లేదు. Yeah, okay, good, thank you, thanks. ఈ న్యూ బ్రాంచెస్ అయితే attention students and parents on the new branches, the candidates and parents are thereby informed that additional seats are made available in some of the branches. Kindly make note of the same while exercising options. The details are placed in website tgeapcet.nic under the link institution and profile. The following new branches are made available in the following the colleges. ఇప్పుడు మనం చూద్దామన్న ఫస్ట్ ఏంది, కొత్త బ్రాంచ్ అయితే వచ్చింది ఇక్కడ. Electronics engineering VLSI design and technology. ఇది వండర్ఫుల్ బ్రాంచ్ అమ్మ. ఇది ఈసీఈ తర్వాత electronic design engineering VLSI design and technology. ఇది ఏ ఇన్స్టిట్యూట్లో ఉందంటే మనకి CVR college of engineering ఇబ్రహీంపట్నంలో ఉందమ్మ. ఇది ఇబ్రహీంపట్నంలో ఈ బ్రాంచ్ అయితే రావటం జరిగింది. అంత తర్వాత అడిషనల్ బ్రాంచ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇదైతే మనకు తెలిసిందే. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చింది. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ కొన్ని బ్రాంచెస్, కొన్ని సీట్స్ అయితే రావటం అయ్యింది. New branches, new seats. అదేవిధంగా computer science and engineering, artificial intelligence and machine learning ఈ తీగల కృష్ణారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో రావటం అయితే జరిగింది. తర్వాత computer science and engineering data science Teegala Krishna Reddy engineering కాలేజీలో రావటం జరిగింది. సపోజ్ ఇది ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయో మనకైతే ఇంకా మరి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఈ ఎన్నెన్ని సీట్లు ఉన్నాయో ఒక్కసారి మనం ఈ యొక్క వెబ్సైట్లకి వెళ్ళి ఒక్కసారి చూద్దాము. ఈ సపోజ్ ఈ కాలేజీలో ఎన్ని ఎన్ని సీట్లు ఉన్నాయో మనం ఇన్ఫర్మేషన్ అయితే లాగుదాము, చూద్దాం. అసలు ఓపెన్ ఈ CVR college of engineering, Spoorthi, Teegala Krishna Reddy college website మనకి ఇక్కడ వెబ్సైట్లోకి వెళ్ళామమ్మా. సివిఆర్ కాలేజీ, ఈ సివిఆర్ కాలేజీలో CVR introduce new branches course electronics engineering VLSI design and technology and information technology. ఇక్కడ మనకి రెండు బ్రాంచెస్ వస్తున్నాయమ్మా. Electronics, VLSI design technology, EVT and INF Information technology. CVR get convert into 6 year NBA accreditation 2 courses లాగా మనకి కన్వర్ట్ చేయడం జరిగింది. ఇది suppose CVR introduce 2 new courses of electronic engineering, VLSI design and technology, information technology. ఇవి మనకి ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ వెరిఫై చేశాను, దీనిలో కూడా ఉంది, నో ప్రాబ్లం. మనం దీని గురించి ఆల్రెడీ ఇంక్లూడ్ చేశారు. మన web options పెట్టుకోండి. మీరు దయచేసి ఈ web options ఇంక్లూడ్ చేసుకోండి. ఎవరైతే మనకి web options వస్తున్నాయి, web options ఈ యొక్క electronics design and VLSI design and టెక్నాలజీని యాడ్ చేసుకోండి. అదేవిధంగా మనం వేరే కాలేజీలు కూడా చూద్దాం ఒకసారి. ఇది సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో electronics engineering, VLSI design and technology వచ్చింది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ న్యూ బ్రాంచెస్ వచ్చినాయి. ఇవి ఎన్నెన్ని సీట్స్ వచ్చినాయో అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఇంకా నాకు తెలిసి ఒక 120 200 సీట్స్ వచ్చినాయి. 200 సీట్స్ అయితే ఈ రెండు బ్రాంచుల్లో ఉంటాయని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది. తీగల కృష్ణారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ, తీగల కృష్ణారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్దాం ఒక్కసారి, అక్కడ కూడా చూస్తే మనకి అర్థమైపోతుంది. ఇదేమో మనము తీగల కృష్ణారెడ్డి దీని వెబ్సైట్లోకి వచ్చాము. ఈ వెబ్సైట్లో మనకి ఏమొచ్చినాయి అంటే ఆల్రెడీ వాళ్ళు పెట్టినట్టుగానే మనకి కోర్సెస్ ఆఫర్డ్ ఏమొచ్చినాయి అంటే న్యూ బ్రాంచ్ AML ఇది 180 సీట్స్ వచ్చి 180 seats plus CSC data science 180 seats, మొత్తం కలిపి 360 సీట్స్ అయితే ఇవ్వటం జరిగింది. మనకి తొందరగా 360 సీట్స్ అయితే వచ్చినాయేమో. ఒకటి 180 CS AML artificial intelligence machine learning, CSE data science, CSE data science 180 seats అయితే ఇవ్వటం ఇక్కడ తీగల కృష్ణారెడ్డి వచ్చిన న్యూస్ అయితే మనకి కరెక్ట్, ఇబ్బంది ఏం లేదు, ఈ న్యూస్ అయితే కరెక్ట్. అదేవిధంగా స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీకి కూడా మనం ఒకసారి వెళదాము. స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీలో ఏ విధంగా అయితే మనకి ఇప్పుడు దీనిలో మనం వెబ్సైట్లో కన్ఫర్మేషన్ చేసుకున్నప్పుడు సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మనకి electronic design, electronics engineering, VLSI design and technology ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఈ రెండు అయితే యాడ్ అయినాయి. ఇక్కడ మనకి అదే విధంగా తీగల కృష్ణారెడ్డిలో 180 సీట్స్ 180 సీట్స్ వచ్చినాయేమో, 180 180 360 సీట్స్ అయితే న్యూ సీట్స్ వచ్చినాయి. ఇక్కడ కూడా ఒక 360 సీట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను, అక్కడ నాకు సరిగ్గా కనిపించలేదు. అదేవిధంగా మన సివిల్ ఇంజనీరింగ్ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి వెళదాము. సివిల్ ఇంజనీరింగ్కి గవర్నమెంట్ అప్రూవల్ అయితే వచ్చింది. నేను అఫీషియల్గా చూద్దాం ఒకసారి సివిల్ ఇంజనీరింగ్ ఏ విధంగా ఉందో. ఇది స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మనకి రావటం జరుగుతుంది. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ అయితే చూపిస్తున్నాడు ఈ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీలో. ఈ స్ఫూర్తి ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్ సీట్స్ అయితే పెరగటం జరిగింది. స్ఫూర్తి కూడా ఓకే, నో ఇష్యూ మనకి.
ఇది స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్. వీళ్ళు ఇక్కడ ఏమేమి ఆఫర్ చేస్తున్నారంటే మనకి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీలో అడిషనల్ సీట్లుగా మీరు web options ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి computer science engineering, CSC artificial machine learning, తర్వాత డేటా సైన్స్ ఇస్తున్నారమ్మా, cyber security, robotics and automation, electronics and communication, civil engineering. ఈ సివిల్ ఇంజనీరింగ్ రావటం కూడా మంచి విషయమే ఇక్కడ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీ ఈ టైంలో మనకి ఇది కూడా మంచిదే. ఇది జస్ట్ వెరిఫై చేసామమ్మ, ఒక్కసారి వెరిఫై చేసాం, వాళ్ళు నిజంగా ఇచ్చారు. మనం web options ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఈ విధంగా అయితే వెబ్ ఆప్షన్ మనకి కొత్తగా వచ్చిన బ్రాంచెస్ అయితే ఏంది, electronic engineering, VLSI design and technology, CVR college of engineering. రెండోది వచ్చి information technology, CVR college of engineering. కొత్త బ్రాంచెస్ ఒకటి సివిల్ ఇంజనీరింగు వచ్చి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీ, ఒకటి computer science and engineering artificial machine learning వచ్చి తీగల కృష్ణారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ, తర్వాత computer science engineering data science Teegala Krishna Reddy engineering college. ఈ విధంగా రావటం అయితే జరిగిందమ్మా. మీరు ఈ students and attention, students and parents on new branches, ఇది మీరు అటెన్షన్ చేయండి మీరు. Thank you for watching my channel. Please subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి విషయాలు అనేక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి కొత్త విషయాలు, ఇప్పుడిప్పుడే లేటెస్ట్ విషయాలు, ఫ్లాష్ న్యూస్ అయితే రావటం జరుగుతుంది. Thank you for watching my channel. Thanks. Please subscribe, likes and share. Please subscribe, like and share. మీరు ఇక్కడ ఉన్న ఈ యొక్క గంట సింబల్ని అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.